మీద చేసి చెప్పండి మీరు, ఏ ఒక్క నోటిఫికేషన్ అయినా వచ్చిందా? మరి రేవంత్ రెడ్డి డెబ్బై వేలు ఎట్లా భర్తీ చేసాడు? మరి బ్యాక్లాగ్ పోస్టులు అన్ని అమ్ముకొని తిన్నారా ఏంది రేవంత్ రెడ్డి గారు? నాకు అర్థం కావట్లేదు. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ డెబ్బై వేలు ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో భర్తీ చేసినావో శ్వేతపత్రం తీసుకోండిరా. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆర్థిక ఆమోదం ద్వారా ఎన్ని పోస్టులు భర్తీ చేసినావో మేమైనా తీసుకొస్తాం. మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పదివేలు పోస్టు పదివేల పోస్టులు మాత్రమే భర్తీ చేశారు. మేమైనా తీసుకొస్తాం, నువ్వు తీసుకొస్తావా? నీకు దమ్ము ధైర్యం ఉందా? ఇదే సరూర్ ఇదే సరూర్ నగర్ ఏరియాలలో స్టేడియంలో మన రాహుల్ రాహుల్ గాంధీ వచ్చి, ఇందిరాగాంధీ, ప్రియాంక గాంధీ వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు మేము ఏడాది లోపలే భర్తీ చేస్తామని చెప్పారా లేదా? రాహుల్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చెప్పనా లేదా? చెప్పండి.
చెప్పిండు.
మరి ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు, కొంచెమైనా చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. నేను ఈ రోజు ప్రతి డిపార్ట్మెంట్ లో ఎన్నో పోస్టులు ఖాళీ ఉన్నా కూడా భర్తీ చేయకుండా కాలయాపన చేస్తున్నారు. మరి ఇక్కడ నిరుద్యోగులు, ఒక మెరిట్ స్టూడెంట్ ప్రాణం పోతున్నా కూడా పట్టించుకొని అధికారులు వెంటనే రాజీనామా చేయండి. వెంటనే ఆ నిరుపేద కుటుంబానికి చెందిన నిరుద్యోగికి లక్ష రూపాయలు ఎక్స్చేంజ్ ఒక ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. జోహార్ కుమారస్వామి, జోహార్ జోహార్.